గుండు పగలాలి.
బాక్సింగ్ చేస్తుందా? అబ్బో, బస్ స్టాండ్లో అమాలి పనికి ఏమన్నా వెళ్తారేంటి? నెత్తికి తుమాలు కట్టావు. చెప్పలు ఇరుతుంది ఇది. గూళ్ళు ఇరిపోతే గుండ్రాయిలు కూర్చోవలసి వస్తుంది, చూసుకో.
గబ్బర్ సింగ్ కో గుస్సా అనేతో బస్సు బ్లాస్ట్ అవుతా.
ఆహా, ఏంట్రా అంటుందా?
బస్సు టైర్లు పేలిపోతే పంచర్లేస్తదంట.
రే
చివరికి ఇది టైర్లకి ప్యాచీలు వేసుకోవడానికే పనికొస్తుంది. వాచీలో 3 నెంబర్ల మొహం ఇదిను. అచ్చు బాబోయ్.
ప్యాచీని అంత చీచీగా తీసి పడేకు.
ఆహా,
ఆగిపోయిన ప్రయాణం సాగాలంటే ప్యాచ్ చేయించాల్సిందే. అది బస్సు జర్నీ అయినా బతుకు జర్నీ అయినా.
బా, ఎలా ఎలా
అప్పుడప్పుడు అంతే అలా.
ప్యాచీకి ప్రయాణానికి లింకు పెట్టి ఇంకు పెన్నతో రాసినట్టు ఏం కొటేషన్ కొట్టావే, డింకు మూతలా మూతేసుకుని. నీకు విషయం చెప్పనా? ప్యాచీ పడ్డ టైర్ పక్కనడేసి స్టెప్ని వేసుకుని కూడా వెళ్ళొచ్చు. జర్నీ అంట జర్నీ, పిండి గిర్నీలో తలకా వేసుకుని.
మార్చేస్తారా మీరు?
అమ్మాయి గారు,
ఉండాల్సింది లేనప్పుడు లేని దాన్ని తెచ్చి పెట్టుకోవడం మీ మగజాతికి మామూలే కదా. త్యాగానికి ఆధార్ కార్డులు ప్రింట్ చేస్తే అన్ని ఆడల ఫోటోలే ఉంటాయి రా వాటి మీద. ఏ నువ్వు వదలవే. ఇల్లాలంటే ఇల్లు తుడుచుకునే దానిలాగా, ఆలంటే అంట్లు తోముకునే దానిలా పట్టుకుంటావేంటి? భార్య అంటే బట్టలు ఉతుక్కునే దానిలాగా, పెళ్ళం అంటే పని మనిషిలాగా.
వీళ్ళందరూ ఒకటే కదా,
ఒకటే అయినా అవతారాలు వేరు వేరు.
తరతరాల నుంచి అదే కదా ఆచారం. అమ్మో, అంటే ఏంటి ఇప్పుడు వీటికి కూడా అవార్డులు ఇవ్వాలా?
గుడ్డులో ఆచారం గుర్తింపేదిరా. ఆ వాటిలో ఎవరికి కావాలరా చెక్క బొక్క? అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు నువ్వు కానీ అర్థమయ్యేలా చెప్పలేదంటే అద్దంలో మొహం చూసుకోవడానికి కూడా పనికి రాకుండా కొడతా.
ఒక్క ట్రాన్స్ఫర్ తీసుకుంది.
అమ్మాయి గారు చెప్పేస్తున్నారు.
చెప్పాలిరా, బొంగులో 100 రూపాయల సిగరెట్ డబ్బా మీద తాగద్దు పోతారని రాసినప్పుడు ఆడాలు త్యాగాలు చేస్తున్నారు తెలుసుకోండి అని చెప్పాలి.
ఇది జులై సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్ కదా.
ఏ ఫ్యామిలీ బండ్లో సౌజన్య కొట్టకూడదా?
కొట్టొచ్చు.
హలో, కాపీ కొట్టిన కంటెంట్ కనెక్షన్ బాగానే పెట్టావు కానీ ఎమోషనే కొంచెం ఎక్కువైంది.
ఎక్కువైతేనే కదా ఎవరికైనా రీచ్ అయ్యేది.
ఎక్కువ చేయకాడు చూడు.
బా, మొహం మీద ఎండ కొడుతోంది బా, ఇటు చూద్దాం.
ట్రాన్స్ఫర్ ఏంటి?
బావ కారు అంటున్నాడు కదా, శాలరీ ఎక్కువ వస్తుందని ట్రాన్స్ఫర్ తీసుకుంది. బావకు తెలిస్తే కాదంటాడని కామ్గా ఉంది.
అందుకనే వాడికి కొనివ్వాలంటే నేను వెళ్ళాలి.
చూసావారా, సీన్ అంతా తెలిసిన ఈ సీనుగాళ్ళు ఇంత కూడా చలనం లేదు. కారు వేసుకుని రోడ్ మీద తిరగడానికి కాపురాన్ని నడి రోడ్డు మీద కూడా వదిలేస్తాడురా ఈ గుండుగాణ్ణి.
ఇప్పుడు కనిపిస్తుంది దీనికి రోడ్డు.
కుట్టావా?
ఏంటి ఏంటి ఏదో చేస్తానంటున్నావు?
అబ్బా,
ఏం లేదులే బా, నువ్వేదో చెప్తున్నావు.
వింటావా?
అయ్యో వింటా బా, చెప్పు.
అది ఎల్లకుండా ఉండడానికి ఏం చేయాలో నాకు తెలుసు.
తెలుసు బా.
దానంతట అదే ఆగడానికి ఏం చేయాలో కూడా నాకు తెలుసు.
అది తెలుసు బా.
నువ్వేం చేయాలో నీకు తెలుసా?
ఇప్పుడు నువ్వు చెప్తావు కదా బా, తెలుసుకుంటా బా.
అబ్బా, ఒక్కటి పడగానే ఏం మార్పు వచ్చేసింది నీలో.
మార్చుకుంటే మారుతాను బా, మంచిదాన్నే.
అబ్బా పద, ఏం చేయాలో చెప్తాను.
పదబా.
అయ్యో బాబోయ్, వినయం.